హాయ్ అండి, welcome to Usha home cooking. ఇంట్లోనే సింపుల్గా బెల్లం గవ్వల్ని క్రిస్పీగా క్రంచీగా ఎలా చేసుకోవాలో వీడియోలో చూడండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక జల్లెడని పెట్టుకుని ఒక కప్పు మైదా వేసుకుని జల్లించుకోవాలండి. నేను ఈ గవ్వలను చేయడానికి 300 గ్రాముల వరకు మైదా తీసుకున్నానండి. ఇలా జల్లించుకున్న తర్వాత మరొక కప్పు మైదా వేసుకుని జల్లించుకోవాలి. పిండిని జల్లించుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకుని 4 టేబుల్ స్పూన్ దాకా నెయ్యిని వేడి చేసుకుని వేసుకోవాలండి. నెయ్యి మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం వేసుకుని స్పూన్తో బాగా కలుపుకోవాలి. స్పూన్తో ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత చేత్తో బాగా రఫ్ చేసుకుంటూ నెయ్యి పిండికి పట్టే విధంగా బాగా కలుపుకోవాలండి. నెయ్యి సరిపోయిందో లేదో చూసుకోవడం కోసం కొంచెం పిండి ముద్దను తీసుకుని గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఇలా ముద్దలా రావాలండి. ఇలా ముద్దలా వస్తే నెయ్యి సరిపోయినట్టండి. లేకపోతే మరి కొంచెం నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. నాకైతే నెయ్యి సరిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ సాఫ్ట్గా పిండిని కలుపుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలండి. స్వీట్ షాప్స్లో మైదాతోనే గవ్వల్ని చేస్తారండి. మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా సరే గవ్వల్ని చేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. పిండి మొత్తాన్ని కూడా ఇదే విధంగా చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. పెద్ద పెద్ద బాల్స్లా చేసుకుంటే పెద్ద పెద్ద గవ్వలు వచ్చేస్తాయండి, అంత టేస్టీగా ఉండవు. తర్వాత గవ్వల చెక్కను తీసుకోవాలండి. తర్వాత దానికి నెయ్యి అప్లై చేసుకుని ఒక్కొక్క పిండి ముద్దను తీసుకుని గవ్వల చెక్కపై ఉంచి బొటన వేలుతో ప్రెస్ చేస్తే గవ్వల షేప్ వస్తుందండి. నేను గవ్వల్ని తక్కువ పిండితో చేస్తున్నాను కాబట్టి గవ్వలన్నిటినీ ఒకేసారి ఒత్తేసుకున్నానండి. అదే ఎక్కువ పిండి కేజీల కొద్దీ చేసేవారైతే 2 సగాలుగా పిండిని ఉంచుకుని ఒక సగంపై తడి క్లాత్ కప్పుకుని ఒక సగాన్ని గవ్వల కింద చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అలా చేసుకుంటే పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇంట్లో ఉండే ఇలా ఫోర్క్ పైన కూడా గవ్వల్ని చేసుకోవచ్చండి. కేజీల కొద్దీ చేసేవారైతే కేజీ మైదాకి 3/4 కేజీ బెల్లం వేసుకోవాలండి. తీపి ఎక్కువ తినేవారైతే కేజీ అయినా వేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత గవ్వల్ని విడివిడిగా ఆయిల్లో వేసుకుంటూ మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని గవ్వల్ని ఫ్రై చేసుకోవాలండి. gavvalu వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషానికి కదుపుకుంటూ గవ్వల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. గవ్వల్ని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల లోపల వరకు బాగా ఫ్రై అవుతాయండి. gavvalu కూడా క్రిస్పీగా ఉంటాయి. గవ్వల్ని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇదే విధంగా మొత్తం గవ్వలన్నిటినీ ఫ్రై చేసుకోవాలి. రెండోసారి గవ్వల్ని వేసేటప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని గవ్వల్ని వేసుకోవాలండి. ఒక నిమిషానికి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని గవ్వల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
గవ్వలన్నిటినీ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ పై వేరే ప్యాన్ పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకుని పావు కప్పు వాటర్ వేసి బెల్లం మొత్తాన్ని కరిగించాలండి. ఇలా బెల్లం మొత్తం కరిగిన తర్వాత వేరొక గిన్నెలోకి తీసుకుని బెల్లాన్ని వడకట్టి తీసుకోవాలండి. తర్వాత ప్యాన్ని శుభ్రంగా కడిగి బెల్లాన్ని వడకట్టి తీసుకోవాలండి. బెల్లాన్ని పాకం పట్టుకోవాలండి. తర్వాత బెల్లం పాకం వచ్చిందో లేదో చూసుకోవడం కోసం ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని కొంచెం పాకాన్ని వేస్తే పాకం అనేది చేతిలోకి వచ్చి ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఉండపాకం కాదండి, ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. తర్వాత ముందుగా డీప్ ఫ్రై చేసి పక్కనుంచుకున్న గవ్వల్ని వేసుకుని బెల్లం పాకంలో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. gavvalu మంచి షైనింగ్గా కనిపించాలంటే బెల్లం పాకం మొత్తం బాగా పట్టిన తర్వాత పాకంలోంచి గవ్వల్ని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. అలా తీసేసుకుంటే పైన ఈ విధంగా షైనింగ్గా ఉంటాయండి. షాప్లో కొన్నట్టు gavvalu రావాలంటే బెల్లం పాకాన్ని కలుపుకుంటూ ఉంటే ఈ విధంగా బెల్లం పైన ఇలా వస్తుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకునే bellam gavvalu రెడీ అండి. ఈ పండగకు ఒకసారి గవ్వల్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. లోపల క్రిస్పీగా బయట స్వీట్గా చాలా బాగుంటాయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for.